namasthe andhrapradesh news ఛానల్కు స్వాగతం. కొత్త కొత్త వార్తలను సరికొత్తగా మీకు అందిస్తుంది namasthe andhrapradesh. ప్రకాశం జిల్లా పొదిలిలో ఘనంగా బాలల దినోత్సవ వేడుకలు. నవంబర్ 14న మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జన్మదినాన్ని పురస్కరించుకొని బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు పొదిలిలోని స్థానిక సౌత్ స్కూల్ నందు మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మొదటగా నెహ్రూ చిత్రపటానికి పూలమాల వేసి నివాళి అర్పించిన అనంతరం విద్యార్థులను ఉద్దేశించి పలువురు ప్రసంగించారు. అనంతరం విద్యార్థుల చేత ప్రతిజ్ఞ చేయించారు. తదుపరి విద్యార్థిని విద్యార్థులకు స్వీట్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ జిల్లా కార్యదర్శి కె యలమందారెడ్డి, కన్వీనర్ కల్లం సుబ్బారెడ్డి, మండల కార్యదర్శి అశోక్ బండి, డైరెక్టర్లు శ్రావణ వెంకటేశ్వర్లు, తానికొండ వెంకట్రావు, కిరణ్మయి, డాక్టర్ మణి, జి శ్రీను, బాజీ కరీముల్లా, మేడా నరసింహారావు, మామిడి వెంకటేశ్వర్లు, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు పాల్గొన్నారు. మరికొందరు మానవతా సభ్యులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చదువుతో పాటు ఎంతోమంది మేధావులు ఈరోజు మనకు వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకొని ముందుకు పోవడానికి విద్యార్థులు ఏ విధంగా కృషి చేయాలి అనేటువంటి పెద్ద పెద్ద గ్రంథాలు ఉన్నాయి, పుస్తకాలు ఉన్నాయి. ఇవన్నీ చదువుకొని జాతీయ నాయకులు కావచ్చు, స్వాతంత్ర సమరయోధులు కావచ్చు, వాళ్ళందరి యొక్క ఇన్స్పిరేషన్తో మీరందరూ కూడా అభివృద్ధి చెందాలని కోరుకుంటూ, ముఖ్యంగా మేము మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఇది పొదిల్లో గత 1.5 సంవత్సరం నుంచి మీకు పొదిల్లో ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి రామచంద్రారెడ్డి గారిని రిటైర్డ్ ప్రిన్సిపాల్ గారు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన స్వచ్ఛంద సేవా సంస్థ నడుస్తుంది. దీని యొక్క ముఖ్య కార్యక్రమాల ఉద్దేశాలు ఏంటంటే, చనిపోయిన వారికి మీకు అందరికీ తెలుస్తుంది, చనిపోగానే అందరూ కూడా భయపడుతూ ఉంటారు. ఎక్కడైనా పడేయాలన్నా ఎక్కడ ఉంచాలన్నా కూడా బాగా ఫీల్ అవుతుంటారు, వాసన వస్తుంది అది ఇది. ఇటువంటి దాన్ని ఆయన దృష్టిలో పెట్టుకుని ఫ్రీజర్ బాక్సులను పేదలకు కావచ్చు ఎవరికైనా కానీ ఉచితంగా ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో ఈ ఫ్రీజర్ బాక్సులను మనకు మానవత తరఫున ఉచితంగా ఇవ్వడం జరుగుతుంది. ఆ ఫ్రీజర్ బాక్సులను మనకు పెద్దలు కమిటీలో ఉన్నటువంటి సానికొమ్మ శ్రీనివాసరెడ్డి గారు, కాటూరి పెదబాబు గారు, ఎర్రం వెంకటరెడ్డి గారు, వీరందరూ కూడా ఫ్రీజర్ బాక్సులు డొనేట్ చేశారు. తర్వాత అయిపోయిన తర్వాత ఈ శవాన్ని మనం, అంటే శవం అనకూడదేమో, తీసుకుపోవడానికి మోసే నలుగురు తక్కువ ఇప్పుడు బాగా గమనించండి. ఆ నలుగురు సినిమాలో కూడా అట్లే ఉంటుంది. నలుగురు మనుషులు రావట్లేదు, ఒక మనిషికి మనిషికి సాయం చేయట్లేదు. పక్కింట్లో ఏం జరుగుతుందో ఈ ఇంట్లో తెలియదు.
మాతరం వందే మాతరం సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం, వందే మాతరం. బాల కార్మికులు లేని లోకాన్ని నిర్మిస్తాను. బాల్య వివాహాలు లేని, బాలలపై వేధింపులు లేని సమాజం కోసం కృషి చేస్తాను. బాలలు అంతా చదివి గొప్ప ఉన్నత స్థాయికి చేరుకునేందుకు తోడ్పాటును అందిస్తాను. పసిపిల్లల నవ్వులే దేశానికి నూతన వెలుగులు.
సమాజంలో చూస్తే ఇప్పుడు పాప చెప్పిన ప్రతిజ్ఞలో సగభాగం చాలా దుర్మార్గాలకి, 3 సంవత్సరాల బాలల మీద, 6 సంవత్సరాల బాలల మీద జరిగేటటువంటి దారుణమైన విషయాలు, మనము మాట్లాడకూడనటువంటి భాషతో వాళ్ళు ప్రవర్తించే విధానాలని వాళ్ళు చూస్తున్నాం. వాళ్ళన్నిటికీ ఈ సమాజ శ్రేయస్సు దృష్ట్యా తప్పు జరిగినా ఒప్పు జరిగినా దానికి బాధ్యులు ఉపాధ్యాయులు అనేది నా వ్యక్తిగత అభిప్రాయం. రాజకీయ నాయకుల్ని తయారు చేసిన, ఐఏఎస్, ఐఎఫ్ఎస్, ఐపీఎస్ తయారు చేసిన, అబ్దుల్ కలాం లాంటి మహోన్నతమైనటువంటి సైంటిస్టులు తయారు చేసిన ఈ బాలలను భావి భారత పౌరులుగా తీర్చిదిద్దే క్రమం పూజనీయులు గురువులని గురు పూజోత్సవ దినోత్సవాలు కూడా జరుపుకుంటున్నటువంటి సందర్భంలో ఈ సమాజానికి అవసరమైనటువంటి భవిష్యత్తు వ్యక్తులను, నాయకులను, సైంటిస్టులను, డాక్టర్లను, అడ్మినిస్ట్రేటర్లు అందరినీ తయారు చేసేది మన తరగతి గదులే. కాబట్టి సమాజము దారి తప్పుతున్నప్పుడు మనము పూర్తి స్థాయిలో వాళ్ళని విద్యావంతులుగా చేయడమే కాకుండా
ఉపాధ్యాయులు కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సరే, మనము ఒక్క నిమిషం. ఒక్క నిమిషం.